నమస్కారం ఫ్రెండ్స్. ప్రపంచమంతా తమ అవసరాల కోసం అబద్ధమాడుతుంటే ప్రపంచానికి ఈ విషయం అర్థం కాక బహుశా ఇదే నిజం కావచ్చు అని బాగా ఎడ్యుకేటెడ్ వ్యక్తులు కూడా భ్రాంతిలో బతుకుతున్నారు. టైమింగు, ఆపర్చునిటీ ఎవరు యూజ్ చేసుకుంటారో, ఆ స్కిల్ సెట్స్ ఎవరికి ఉంటాయో వాళ్ళే ఫ్యూచర్లో బతికే అవకాశం ఉంది. తమకు అవసరం ఉన్నప్పుడు ఎంట్రీ లెవెల్ శాలరీస్ పదివేలకు పైగా పెట్టి టోటల్ సొసైటీని software సెక్టర్ వైపు ఆకర్షించిన software సెక్టర్ ఇప్పుడు వాళ్లకు అర్థం కాని పరిస్థితులు ఎదురైనప్పుడు, వాళ్లకు ప్రాఫిట్స్ క్షీణిస్తున్నప్పుడు ఏదో వంకబెట్టి పర్ఫార్మెన్స్ అని చెప్పి, ఎఫిషియన్సీ అని చెప్పి, ఆర్డర్స్ లేమి అని చెప్పి కొన్నేళ్ల ముందు వరకు jobs తొలగించేవారు. ఇప్పుడు టీసీఎస్ లాంటి కంపెనీ ఎంప్లాయీస్ని తొలగిస్తుంది అంటే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ ఎంప్లాయీస్ని బీకేస్తుందంటే అదో రకమైన ముఖం పెడుతున్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ పెద్ద కంపెనీస్ అంతా వేల లక్షల కోట్ల ఆదాయం ఉట్టి మ్యాన్ పవర్ skills ని యూజ్ చేసుకొని సాగే కంపెనీ. వీళ్లకు మెషినరీ లేదు, ఫ్యాక్టరీస్ లేవు, ఉట్టి seating area plus internet connection.
కంప్యూటర్స్ పెట్టుకొని ఒక సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీని వీళ్ళు డెవలప్ చేశారు. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. ఏ ఇండస్ట్రీ అయినా తన సర్వైవల్కి ప్రాబ్లం అయినప్పుడు ఎలాంటి చర్యలైనా తీసుకుంటుంది. మీరంతా సర్వైవల్ అంటే అది ఆఫీస్ ఉంటుందా లేదా అనుకుంటుండొచ్చు, కాదు. సర్వైవల్ అంటే ప్రాఫిటబిలిటీ. ప్రాఫిటబుల్ ఉంటేనే దాన్ని కంపెనీకి ఒక కళా కాంతి ఉంటుంది. కాబట్టి ప్రాఫిటబుల్ కంపెనీస్ జనరలీ ఇలాంటి చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు software ఇండస్ట్రీకి తన తనకు అంటిన మురికిని వదిలించుకోవాలి. software ఇండస్ట్రీ ఒక five six years back excess man పవర్ని సేఫ్టీ కోసం రిక్రూట్ చేసుకునేవాడు. అంటే ఒక యాభై వేలు జీతమున్న ఎంప్లాయీని తీసుకొని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు జాబ్ ఇచ్చి, అంటే టాస్క్ యాభై వేలు, అది లక్ష రూపాయల ఎంప్లాయీ తీసుకొని చెరొక ఇరవై ఐదు వేల జాబ్ ఇచ్చేది. అంటే per employee twenty five thousand loss. ఆ లాస్ ఎప్పుడు కవర్ అయ్యేది అంటే బాగా మార్జిన్ ఉన్న ప్రోడక్ట్ లేదా ఆర్డర్ వచ్చినప్పుడు వీళ్ళని లక్ష రూపాయల ప్రాజెక్ట్పై కూర్చోబెట్టి యాభై వేలు సంపాదించేవారు. అంటే కొన్ని రోజులు ఇరవై ఐదు వేలు లాస్ అయినా ఒక పెద్ద ప్రాజెక్ట్ వచ్చి యాభై వేలు సంపాదించి వీళ్ళపై లాభం పొందేవాళ్ళు. ప్రస్తుతానికి ఏం జరుగుతుందంటే ఆర్డర్స్ లేమి ఉంది. ఆర్డర్స్ లేమి ఉన్నప్పుడు ఇలాంటి రిస్క్ IT కంపెనీలు తీసుకోలేవు. అప్పుడు ఏం చేస్తాయి, ఎఫిషియన్సీ అనే ఒక సాకు, స్కిల్ సెట్ స్కిల్ అప్గ్రేడేషన్ అనే ఒక సాకు.
ఇప్పుడు కొన్ని కంపెనీస్ తమ image based on employee recruitment, అంటే ఎంప్లాయీ ఫ్రెండ్లీ కంపెనీస్ అనే ఒక ఇమేజ్ బిల్డ్ చేసుకొని ఉంటాయి. ఆ కంపెనీలకు ఎంప్లాయీస్ని తీసేసే అంత అంటే ఆ ఫ్రీడమ్ ఉండదు. Plus they are very careful about their future orders. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కంపెనీలకు ఖచ్చితంగా అర్థమవుతుంది, ఇంకా ఫ్యూచర్లో కూడా మనకంత బ్రహ్మాండమైన ఆర్డర్స్ రావు, కాంపిటీషన్ పెరిగిపోయింది, తక్కువ రేట్లో పనిచేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి మనకు వచ్చే ఆర్డర్స్ని ఎప్పటికప్పుడు ప్రాఫిటబుల్గా ఉంచుకోవాలని వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు పాత కుంటి సాకులు software సెక్టర్ చెప్పలేదు కాబట్టి AI వల్ల మేము మా వర్క్ ఫోర్స్ని ట్రిమ్ చేస్తున్నామని చెప్తున్నారు. ప్రాక్టికలీ AI ఆ లెవెల్లో డెవలప్ కానే లేదు. చిన్న చిన్న టాస్క్స్ అవన్నీ చేయడానికి AI యూజ్ చేస్తారు, కానీ మేజర్ software వర్క్ ఫోర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత AI ఇంకా డెవలప్ కానే లేదు. నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తా. AI వర్కర్స్ కన్నా AI లెర్నర్స్ ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. అలాంటప్పుడు software సెక్టర్లో AI ఎంప్లాయీస్ వల్ల, AI యూజ్ చేయటం వల్ల మ్యాసివ్ వర్క్ ఫోర్స్ని ట్రిమ్ చేసే అవసరమే పడదు. ఎందుకంటే AI నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఆ స్థాయిలో లేరు ఇంకా. వీళ్ళ ఆర్డర్లేమి, వీళ్ళు ఆర్డర్ తెచ్చుకోలేకపోవటము, టోటల్ ఇండస్ట్రియలైజేషన్ కుదేలవటము, జీడిపి పడిపోవటము, చైనా ఎఫెక్టు, అమెరికా యొక్క దూకుడు ఎఫెక్టు, ఇవన్నీ కలిపి software సెక్టర్కి software డెవలప్మెంట్ కాంట్రాక్ట్స్ తగ్గిపోయినాయి. ఇది అసలు కారణం. మరి పాత చింతకాయ పచ్చడి సాకులు చెప్తే ఇప్పుడు వర్కౌట్ కాదు. ప్లస్ సడన్గా ఎలా ఎలా జరిగింది అని క్వశ్చన్ ఇస్తారు కనుక ఇప్పుడు అవైలబుల్ ఉన్న ఒక పెద్ద సాకు ఏమంటే AI వల్ల.
ఈ AI AI వల్ల jobs వదులుకుంటున్నారు అంటే తీసేస్తున్నారు అని ఎందుకు చెప్తున్నారని మీకు ఒక సీక్రెట్ చెప్తా. AI అనేది ఒక థ్రెటనింగ్ టూల్, అంటే భయపెట్టే మార్గం. AI వచ్చేసింది, మేము ఈ jobs కి ఇంత ఇవ్వగలము, అదే AI ఎక్స్పర్ట్ని తీసుకుంటే వాడు మీ పది మంది పనిచేస్తాడు, కానీ మాది జాలి హృదయం కనుక మేము మిమ్మల్ని అందరినీ సగం శాలరీకే వర్క్ చేస్తామంటే తీసుకుంటారు. లేదా ఒక AI ఎక్స్పర్ట్ని పెట్టుకొని మీ పది మంది పని వాడే చేస్తాడు. మళ్ళీ ఏది సమ్మతము అంటే చాలామంది ఏదో ఒక జాబ్ దొరికితే చాలని సగం జీతానికే పనిచేయడానికి రెడీ అవుతారు. టోటల్ software సెక్టర్ కుమ్మక్కై వర్క్ ఫోర్స్ మీద చేస్తున్న కుట్ర ఇది. అసలు chatgpt ఎట్లా యూజ్ చేయాలో తెలియదు. చాలామంది గత టూ ఇయర్స్గా AI AI అన్న ఎవరికా యాక్చువల్ ప్రాక్టికల్గా AI ఎట్లా వర్క్ అవుతుందని చాలామంది తెలియదు. చాలామంది ఇంకా స్టడింగ్ స్టేజ్లో ఉన్నారు ఏఐపై. అప్పుడే వీళ్ళు ఎట్లా చెప్తున్నారంటే AI వచ్చేసి software సెక్టర్ని అంతా కుదేలు చేసేసి సగం వర్క్ అదే చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైనా కోడింగ్ చేస్తుంది, అన్నీ చేస్తుంది, కానీ step by step verification plus ఒక బేసిక్ స్ట్రక్చర్ చేయడానికి మనం ఏఐని యూజ్ చేయొచ్చు. కానీ ఇంటర్నల్ కాంప్లికేషన్స్, ఇంటర్నల్ ఎఫిషియన్సీస్ని డెవలప్ చేయాలంటే హ్యూమన్ ఇంటర్వెంటెడ్ ఇంటర్వెన్షన్ ఉన్న కోడింగ్ కానివ్వండి, software డెవలప్మెంట్ చాలా అవసరం. Human skill skill sets, understanding nature plus moulding nature human బ్రెయిన్కే ఉంటుంది. AI అనేది బ్లాక్ అండ్ వైట్ టూల్. మీరు ఏం ఫీడ్ చేస్తారో ఆ ఫీడ్ చేసిన దాంట్లో సెలెక్ట్ చేసుకొని మీకు ఒక ఆప్షన్ ఇస్తుంది. అంతేగాని ఒక ఆప్షన్లో మీరు మీ ఇష్టం వచ్చిన చోట దాన్ని మోల్డ్ చేసుకోవాలంటే మళ్ళీ దాన్ని రీప్రోగ్రామ్ చేయాలి. కానీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ అట్లా కాదు. ఏ స్టెప్లో మిస్టేక్ అయిందో అక్కడ software ప్రోగ్రామర్ ఎంటర్ అయ్యి ఆ స్టెప్ని వెరిఫికే రెక్టిఫై చేసి ఆ ప్రోగ్రామ్ని కొనసాగిస్తాడు. AI అలా చేయదు. టోటల్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ మీకు ఒక బ్యాచ్గా అందిస్తుంది. ఎందుకంటే దాని దగ్గర ఉన్న డేటానే అది.
నేనేం చెప్తున్నా అంటే AI ఎఫెక్ట్ చేయదని కాదు, కానీ వీళ్ళు ఇస్తున్న బిల్డప్ని చూసి మీరందరూ భయపడకండి. software సెక్టర్ అంత ఈజీగా కనుమరుగయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే ఫ్యూచర్ అంతా software ఆధారపడి ఉంటుంది. ఇంకా ఎక్కువ అవుతుంది software. ఇప్పుడు ఒక ప్రశ్న ఏమవుతుందో వస్తుందంటే, AI మళ్ళీ ఆటోమేషన్ ప్రాసెస్ని బాగా ఫాస్ట్ చేస్తుంటే, ఉద్యోగాలు ఊడుతుంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఏం చేయగలరు అనే ఒక ప్రశ్న. నేను ఒక ఆశ్చర్యకరమైన ఆన్సర్ మీకు ఇస్తాను. ప్రపంచంలో AI పెద్ద దయ్యమే కావచ్చు, పెనుభూతమే కావచ్చు, కానీ ఇండియాలో AI ప్రభావము ఉన్నా మనం అనుకుంటే లేకుండా చేయొచ్చు. అంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు AI ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఎలా అని మీ ప్రశ్న వేస్తుండొచ్చు. చూడండి, ప్రపంచవ్యాప్తంగా దేశంలో సన్నాసుల కొదవ లేదు. AI నుంచి తప్పించుకోవడానికి జనాలు AI నేర్చుకుంటున్నారు కోర్సెస్. ఇప్పుడు మనోళ్ళు ట్రెండ్ గమనించిందంటే ఎయిత్ క్లాస్ నుంచే AI నేర్పిస్తారు. అంటే మళ్ళీ లక్షల సంఖ్యలో AI నేర్చుకున్న వాళ్ళు ఈ ప్రపంచంలోకి వస్తారు, జాబ్ మార్కెట్లోకి వస్తారు. పోటీతత్వం నెలకొంటుంది. కట్ త్రోట్ కాంపిటీషన్ నుంచి అతి తక్కువ ధరలో AI నేర్చుకున్న వాళ్ళు జాబ్లో చేరుతారు. అంటే మళ్ళీ ఆ డాటా ఎంట్రీ ఆపరేటర్ బతుకులు మళ్ళీ మనం చూడవచ్చు. అంటే ఏఐని ఏ భయపెడుతుందని ఏఐనే నేర్చుకొని AI మార్కెట్లో వచ్చే వరకు ఏఐలో లక్షల కోట్ల మంది AI నేర్చుకొని jobs వెతుకుతూ ఉంటారు. అప్పుడు ప్రజానీకం ఏం చేస్తుంది? ఇంత కాంప్లికేటెడ్ క్వశ్చన్ని జనాలు ఫ్యూచర్ ఏఐలో ఉంది, AI నేర్చుకుంటే మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే అది ఒక పెద్ద ప్రాబ్లంగా తయారవుతుంది. జనాలు ఒక్కసారి ఏఐకి అలవాటు పడి AI టూల్స్ నేర్చుకున్నారంటే practical coding, physical hard work, mental కెపాసిటీలు కోల్పోతారు.
అంటే ఇప్పుడున్న software skills కూడా ఫ్యూచర్ జనరేషన్కి ఉండవు. అది chatgpt చేస్తున్న లేదా సారీ AI చేస్తున్న పెద్ద మోసం. అది చాలామంది software వాళ్ళకు కూడా అర్థమవుతలేదు. ఇవాళ ఉన్న software skills ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ అయినాక చాట్ ఈ AI టూల్స్ యూజ్ చేసినాక అసలు ఆ స్కిల్ సెట్స్ కూడా ఉండవు జనాలకు. ప్రతి ఒక్కడు AI బేస్డ్ చేస్తా అంటాడు, కానీ ఫిజికల్గా ఎవడన్నా చేయమంటే చేత కాదు వాడికి. అంటే ఇలాంటి దారుణమైన పరిస్థితులు software సెక్టర్ ఎదుర్కోబోతుంది. అయితే దీనికి ఒక వినూత్నమైన పరిష్కారం మన భారతదేశం మాత్రంలోనే ఉంది, అక్కడనే ఉంది. అదేమంటే కులాలు, కుల వృత్తులు. మన భారతదేశంలో కులాలు, కుల వృత్తులను, కులాలకు ప్రాధాన్యత ఇచ్చారు కానీ కుల వృత్తులకు ప్రాధాన్యత ఇవ్వలేదు. గత ముప్పై ఏండ్లలో ఏ కులం అయినా వాడైనా, ఏ కులవృత్తి ఉన్నవాడైనా వాళ్ళందరూ software సెక్టర్లో లేదా ఎడ్యుకేటెడ్ కావాలని ఎంఎస్సీలు, ఎం ఎంబీఏలు, ఎంఏలు, బీఎడ్లు, ఎంఈడ్లు, అంటే ప్రతి ఒక్కడు ఎడ్యుకేట్ అయ్యి ఈ కష్టం లేని jobs చేపట్టాలి, పట్టణంలో ఉండాలి అనే ఒక ఆశతోని తమ కులాన్ని, కుల వృత్తులను కూడా వదులుకొని అందరూ ఈ software లేదా ఎడ్యుకేషన్ ఫీల్డ్ లేదా గవర్నమెంట్ jobs లేదా కూర్చొని పనిచేసే వృత్తుల్లో అందరూ షిఫ్ట్ అయ్యారు. ఇప్పుడు ఎవ్వరు ఊహించని రీతిలో AI వచ్చి ఎంత భయంకరమైన దెబ్బ కొట్టిందంటే అసలు ఎవరికి ఏం చేయాలనో అర్థమవుతలేదు. అందరూ ఏమనుకుంటారంటే AI టూల్స్ నేర్చుకుంటే రేపు jobs ఈజీగా వస్తాయి, దానివల్ల మనం బతికిపోతామని. కాదు, నీవు చే నీవు AI ఎలా నేర్చుకుంటున్నావో లక్షల మంది AI అలాగే నేర్చుకుంటున్నారు. నీకన్నా స్కిల్ సెట్స్ ఎక్కువ ఉన్నవాడు నీ జాబ్ కొట్టేస్తాడు. అంటే AI నిన్ను రక్షిస్తుంది అని ఏ గ్యారంటీ లేదు. AI నేర్చుకొని నీవు పోయే వరకే అది అవుట్డేటెడ్ అవుతుంది, నువ్వు అప్గ్రేడ్ కావాలి. ఆల్రెడీ అప్గ్రేడ్ అయినవాడు ఆ జాబ్ కొట్టేస్తాడు. నీవు మళ్ళీ అప్గ్రేడ్ అయ్యే వరకు మళ్ళీ ఏ టూల్స్ చేంజ్ అవుతాయి, మళ్ళీ అప్గ్రేడ్ అయ్యే వరకు మళ్ళీ ఎవడో వచ్చి కూర్చొని ఉంటాడు. సో ఈ ట్రెండ్ని అట్లీస్ట్ గమనించలేని సన్నాసులు లక్షల సంఖ్యలో ఉన్నారు దేశంలో. మన రాష్ట్రంలో అయితే ఇంకా గల్లీకి ఓ పది మంది ఉంటారు. అంటే AI మన లైఫ్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, కులాల వల్ల మనం ఎలా రక్షింపబడతాము? ఇప్పుడు చూడండి, కుల వృత్తులు నమ్ముకున్న వాళ్ళు లేదా కుల వృత్తి విడిచి టెంపరీగా software వైపు అక్కడిక్కడ పోయిన వాళ్ళు కుల వృత్తులైనా చేసుకొని బతికే అవకాశం ఉంది. అంటే బ్యాక్ టు పవెలియన్ వచ్చినా నీ తిండికి బట్టకు డోకా లేని పరిస్థితులు ఉన్నాయి. మనం అనుకుంటాము కానీ కుమ్మరి వాళ్లకు ఎవరికీ లేనంత డిమాండ్, వడ్రంగికి ఎవరికీ లేనంత డిమాండ్, మేస్త్రికి వాళ్ళకు వీళ్లకు, పంట పొలాల కూలీలకు. అంటే ఇవన్నీ మీనల్ jobs, ఫిజికల్ ఎఫర్ట్తో పెట్టే jobs, ఇది స్కిల్ సెట్స్ లేని jobs అని మన వాళ్ళంతా భావించి అటువైపు పోగానే ఒక ముప్పై ఏండ్లలో టోటల్ ట్రెండ్ చేంజ్ అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి ఫ్యూచర్లో? మన భారతదేశంలో ఈ కులాలు, కుల వర్గాలు, చేతి వృత్తులపై ఆధారపడ్డ కులాలు, అంటే పేర్లే చేతుల వృత్తులపై ఉన్న కులాలు, బొమ్మలు చేసేవాళ్ళు, చేపలు నేసేవాళ్ళు. ఇప్పుడు టెక్స్టైల్ సెక్టర్లో చూడండి, ఈ టెక్స్టైల్ సెక్టర్లో ట్వంటీ ఇయర్స్ బ్యాకే AI వచ్చేసింది. చాలామందికి తెలియదు. అంటే ఆటోమేటిక్ సెన్సర్స్తో వర్క్ అయ్యే మిషన్స్ వచ్చేసినాయి. సో ఈ నేసే వాళ్లకు పెద్ద సవాలుగా మారిపోయింది ఇప్పుడు. అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాకే వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా పని అయిపోయేటోళ్ళు ఎవరంటే software వాళ్ళు. ఇప్పుడు ఈ AI టూల్స్ అనేవి సెన్సర్స్ రూపంలో క్యాడ్ క్యామ్ ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళ కింద క్రితమే వచ్చేసినాయి, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ క్రితం. అంటే నేను వర్క్ చేసేటప్పుడు ఆ సెన్సార్ బేస్డ్ అది ఆటోమేటిక్గా అన్నీ కట్ చేసుకొని అన్నీ చేసుకుంటుంది, అదే మన ఇంటర్వెన్షన్ అవసరం లేదు. అంటే twenty twenty five years back జరిగిపోయింది టెక్స్టైల్ సెక్టర్. అలాంటి పరిస్థితులే ఇప్పుడు ఇక్కడ వస్తున్నాయి. ఇప్పుడు టెక్స్టైల్ సెక్టర్, గార్మెంట్ సెక్టర్లో కూడా లక్షల ఎంప్లాయ్మెంట్ ఉంది. అయినా కొంత important work A I take over చేసేసింది. Sensor is nothing but artificial intelligence. It's a program which works intelligently based on sensors. దాన్ని పక్కాగా AI లెవెల్లో లేకపోయినా ఇరవై ఐదేళ్ల క్రితమే AI ఎంటర్ అయిపోయింది టెక్స్టైల్ సెక్టర్లో.
కాబట్టి AI కుమ్మరి పని చేయలేదు. AI వడ్రంగి నేర్పరితనం AI చూపించలేదు. ఎప్పుడు చూడండి, ఒక ప్రోగ్రాంలో ఒక ప్రోగ్రాం ఇంప్లిమెంట్ అయిందంటే కరెక్షన్స్ చేసే ఛాన్స్ ఉండదు. ఆ ప్రోగ్రామ్స్ అట్లా ఉంటాయి. అంటే ఒక్క ఒక ఎక్స్ యాక్సిస్ why యాక్సిస్కి పోవాలి అంటే ఒక పాత్ ఇస్తారు, ఆ పాత్రలో పోతూనే ఉంటుంది. మధ్యలో నువ్వు కరెక్షన్ చేయాలంటే టోటల్ ఆ ప్రోగ్రామ్ని ఆపి మళ్ళీ నీవు కరెక్షన్ చేసి, అంటే హ్యూమన్ ఇంటర్వెన్షన్ కావాలి. ఇప్పుడు ఏఐలో పెద్ద డ్రాబ్యాక్ ఏమంటే కరెక్షన్ మోడ్స్ AI ఇంకా రాలేదు. బల్క్ ప్రోగ్రాంలు తయారు చేసే AI వచ్చింది. ఈ self correcting based on A I లేదా ఆటోమేటిక్ intelligence అంటే మోల్డ్ చేసుకునే intelligence, ఆటో కరెక్షన్ intelligence, ఇలాంటి టూల్స్ వచ్చినాయంటే అప్పుడు software సెక్టార్కి భయంకరమైన ఎదురుదెబ్బ దాకనుంది. ప్రస్తుతానికి మనం వింటున్న పుకార్లు software సంస్థలు సృష్టించినవి. వాళ్ళు ఎంతవరకు AI వాడుతున్నారు, AI వల్ల ఎంత డ్యామేజ్ తీసేయాల్సి వస్తుంది, ఇవంతా కాకి లెక్కలే. అంటే ఇప్పుడున్న ట్రెండ్లో జనాలకు అంటే నమ్మకం పోకుండా jobs బీకేయాలంటే AI అనే పదం వాడాలి కనుక వాడుతున్నారు. ప్రపంచాన్ని AI షేక్ చేసిన తెలివి గల ఇండియన్స్ తమ తెలివి యూజ్ చేసిందంటే ఏఐలో వస్తున్న మార్పులుని గమనించి ఫ్యూచర్ తరాలకు ఈ software జాబ్లో jobs దొరకవని గమనించగలిగితే తమ చేతి వృత్తులు ఇంకా సజీవంగా ఉన్నాయి, డిమాండ్లో ఉన్నాయి వృత్తులు. కొన్ని పనులు AI చేయలేదు, కొంత హార్డ్ వర్క్, కొంత స్కిల్ సెట్స్, అప్పుడప్పుడు ఆలోచించే విషయాలు AI చేయలేదు కనుక మన కుల వృత్తులను విడిచి హార్డ్ వర్క్ అని పేరు చెప్పి, డీసెన్సీ పేరు చెప్పి ఎవరెవరో కుల వృత్తులను విడిచిపెట్టారు. ఆ కుల వృత్తులే ఇప్పుడు ఏఐకి నిలబడి, అంటే ఎదురొడ్డి నిలబడేవి కుల వృత్తులు మాత్రమే.
కులాలను తీసేయాలి, కుల వృత్తులు మేమే చేయాలన్నా, వడ్రంగి వడ్రంగి పని చేస్తుండాలా జీవితం అంతా, వాడు software చేయొద్దా? చేయండి, చేయండి అయ్యా, ఎవడొద్దు అంటాడు. బోర్ల బట్టి మూతి పండు రాలగొట్టింది ఇప్పుడు AI వచ్చి. అంటే ఈ బ్రెయిన్లకు మళ్ళా ఈ AI నుంచి తప్పించుకోవాలంటే తెలియదు. ఎందుకంటే ఇవన్నీ వన్ వే ట్రాక్ కదా, అందరు చేస్తున్నారు మనం కూడా చేద్దాం, మనము మన కులవృత్తులు చేసుకుంటూ మనం ఇట్లే ఉండాలనా, మనము ఎదగకూడదా, ఇదంతా అగ్రకులాలు చేస్తున్న కుట్ర. మీరు మీరంతా చేరేం కాదు ఇప్పుడు అగ్రకులాలతో. ఇప్పుడు కిందికి రండి మళ్ళీ చూద్దాం. రాలేరు అంటే ఒప్పుకోదు. ఇప్పుడు మీరు పైకి వచ్చేసారు, దిగండి అంటే దిగరంటారు అనుకోండి, పైన నిలబడే స్థాయి కొంతమందికే ఉంటుంది. అది మీరు గుర్తుపట్టాలి. మనం పైకి వచ్చేసినాం ఇంకా పైకే ఉంటాం అనుకోవడానికి లేదు. మీరు కింద దిగవలసిన సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చేసింది. దిగుతారా లేదా? ఇప్పుడు దిగినా మీకు చేతనవుతుందా లేదా? ఆ పనులు చేతనవుతాయా? మళ్ళీ చేయలేరు. software జాబు దొరుకుతలేదు అంటే ఏం చేయాలి? గిగ్ వర్కర్ పనులు చేయాలి. అంటే ర్యాపిడో వేసుకొని బండి నడిపేది వరకు వస్తుందో వానికి jobs ఉంటాయి. కాబట్టి మన దేశంలో బాగా చదువుకున్న వాళ్ళతో ప్రాబ్లం ఇదే. ఈ సన్నాసులకు ఫ్యూచర్ ప్రిడిక్షన్ చేయడం అసలు అలవాటే లేదు. రాబోయే ట్రెండ్ను గమనించరు. అందరు ఎట్లా పోతుంటారు అట్లనే పోడు. ఇప్పుడు అందరు AI టూల్స్ నేర్చుకుంటారు. లక్షల సంఖ్యలో AI ప్రోగ్రామర్లు, AI ఎక్స్పర్ట్స్ వస్తారు. ఆ ఎక్స్పర్ట్ అక్కడ పోతే జీతం ఇరవై వేలు ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది. అవే చేయాలి. లేకపోతే పద్దెనిమిది వేలకు చేయడానికి ఒక ఎక్స్ ఏ ఎక్స్పర్ట్ రెండు వేలు తక్కువ చేయడానికి రెడీగా ఉంటాడు. అప్పుడు ఏం చేస్తారు, మీరు పదిహేడు వేలకే జాయిన్ అవుతారు. అంటే ఒక ట్రెండ్ చస్తుంది, స్టార్ట్ అవుతుంది అని గమనించడం ఎంత ఇంపార్టెంటో, దాని అంతు అంటే ఎండ్ టైం వచ్చింది అని గమనించడం కూడా అంతే ఇంపార్టెంట్ అని తెలియజేసుకుంటూ మీ కుల వృత్తులను ఒకసారి నెమరేసుకోండి. టైం దగ్గర వచ్చింది. నేను చాలా ఎక్సెస్గా చెప్పాను, కూల్గా చెప్తాను. ఇంటే వినండి, లేకపోతే ఏ సామ్రాజ్యంలో మీరు ఊహించుకో ఊహించుకోలేని పరిణామాలు ఎదుర్కొంటారు. మీరు ఏం పీకలేరు. ఎందుకంటే మీకు పీకడానికి ఆ స్కిల్ సెట్స్ లేవు కనుక మీ పతనం మీరే కండ్లారా చూస్తూ అయిపోతారని మీ అందరినీ హెచ్చరిస్తూ, నా మాట కొద్ది కఠినంగా ఉన్నా ఏండ్ల కొద్దీ ఈ విషయంలో కొన్ని మాటలు వింటూ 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 ఓపిక పట్టి ఇవాళ కరెక్ట్ టైం వచ్చిందని చాలా స్మూత్గా నా విషయాన్ని మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పే ఛాన్స్ దొరికినందుకు ఆ దేవుడిని ప్రార్థిస్తూ నమస్కారం.